హాయ్ అండి, welcome to our channel. దానాల్లో కల్లా ఏ దానం గొప్పది? మనిషి చాలా దానాలు పుచ్చుకుంటూ ఉంటాడు, చాలా దానాలు చేస్తూ ఉంటాడు. అలాంటి దానాల్లో ఏ దానం గొప్పది? దానికి సంబంధించిన చిన్న కథని ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం ఒక ఊళ్ళో ఒక జమీందారు ఉండేవారు. ఆయన తన జీవితాన్నంతా చాలా భోగ విలాసాల్లో గడిపారు. ఆయనకి చాలా కాలానికి ఈ భోగాల మీద విరక్తి పుట్టింది, ప్రశాంతత లేకుండా పోయింది. ఏం చేస్తే తనకి మానసిక ప్రశాంతత వస్తుందా అని ఆలోచించారు. అందుకు గాను ఆయన ఊళ్ళో జనాలందరికీ డబ్బులు దానం చేయాలని ఆలోచన పుట్టింది. ఆలోచన వచ్చిన వెంటనే తన గుమస్తాని పిలిచి, రేపొద్దున్నే ఊళ్ళో అందరికీ డబ్బు పంచిపెడతాను, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎవరికి కావలసినంత వచ్చి వాళ్ళు తీసుకెళ్ళమని దండోరా వేయమన్నారు. ఆ గుమస్తా అలాగే ఊళ్ళో అంతా దండోరా వేయించాడు. తెల్లవారేసరికి ఊళ్ళోని జనమంతా జమీందారు గారి ఇంటి ముందు ప్రత్యక్షమయ్యారు. జమీందారు చేతికి ఎముక లేదా అన్నట్టు పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎవరికి కావలసినంత డబ్బు వాళ్ళకి దానం చేస్తూనే ఉన్నారు. సాయంత్రం అయిపోయింది. జమీందారు గారు తన గుమస్తాని అరుగు మీద కూర్చోబెట్టి తాను చేసిన దానానికి జనాలు ఏమనుకుంటున్నారా తెలుసుకుని సాయంత్రం తనకి వివరించమని ఒక పని అప్పచెప్పారు. సాయంత్రం అయిన తర్వాత జమీందారు గారు గుమస్తాని పిలిచి ప్రజలు ఏమనుకుంటున్నారా అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ గుమస్తా, ప్రజలందరూ జమీందారు గారు ఇంకా తమకి డబ్బిస్తే బాగుండనుకునే వాళ్ళు కొందరైతే, జమీందారు ఇచ్చిన డబ్బును ఎలా ఖర్చు చెయ్యాలి అనే వాళ్ళు మరికొందరు, ఇంత కొంచెమే ఇచ్చారు పిసినారి జమీందారని తిట్టిన వాళ్ళు మరికొందరని ఈ విధంగా గుమస్తా చెప్పగానే జమీందారు గారికి చాలా బాధ కలిగింది. నేను ఎంతో మనస్ఫూర్తిగా అందరికీ దానం చేశాను, అయినా ప్రజలు సంతృప్తి చెందగా నన్ను తిట్టిపోయారని బాధపడ్డారు. ఇది చూసిన ఆయన భార్య, వాళ్ళకి సంతృప్తి కలిగే విధంగా మీరు దానం చెయ్యాలంటే అన్నదానం చెయ్యండి అని సలహా ఇచ్చింది. సరే అని ఆ జమీందారు మరుసటి రోజు మరో దండోరా వేయించారు. తాను అన్నదానం చేస్తున్నానని, ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి భోజనం చేసి వెళ్ళమని దాని సారాంశం.
మరుసటి రోజు ఊరిలోని జనాలందరూ జమీందారు గారింటికి భోజనానికి వచ్చారు. అందరూ శుభ్రంగా భోంచేసి తిరిగి తమ ఇళ్ళకు వెళ్ళిపోయారు. ఈరోజు కూడా జమీందారు ప్రజలు తమ గురించి ఏమనుకుంటున్నారా అని తమ గుమస్తాని అరుగు మీద కూర్చోబెట్టారు. సాయంత్రం అంతా సద్దుమణిగిన తర్వాత ఆ గుమస్తాని కేకేసి, జనాలు ఈరోజు నేను చేసిన అన్నదానం గురించి ఏమనుకుంటున్నారా అని అడిగారు. అప్పుడు ఆ గుమస్తా చాలా సంతృప్తిగా చాలా కాలం తర్వాత భోంచేశానని, ఇంత రుచిగా ఎప్పుడూ తినలేదని, కడుపు నిండా తిన్నామని, ఈ అన్నదానం చేసిన వ్యక్తి సుఖంగా ఉండాలని దీవించిన వాళ్ళు మరికొందరని ఇలా చెప్పుకుంటూనే వెళ్ళాడు. ఇదంతా విన్న జమీందారికి చాలా సంతోషం అనిపించింది. తన భార్య ఇచ్చిన సలహాని మెచ్చుకున్నాడు. ఇక ఆ జమీందారు తాను బ్రతుకున్నంత కాలము అన్నదానం చేస్తూ, కష్టమని తన గుమ్మంలో వచ్చిన వాళ్ళకి సాయం చేస్తూ సంతోషంగా గడిపాడు. మనం ఎంత దానం చేసినా ఎదుటి వ్యక్తిని సంతృప్తి పరచలేం. డబ్బు, ఆస్తు, వజ్రాలు ఏదిచ్చినా సరే ఇంకా ఇస్తే బాగుండు అని ఎదుటి వ్యక్తికి అనిపిస్తుంది. ఇది చాలా సహజమైన విషయం. కానీ ఒక అన్నం విషయంలో మాత్రమే కడుపు నిండితే చాలు అన్న సంతృప్తి కలుగుతుంది. అందుకనే దానాలన్నిటిలో కంటే అన్నదానం చాలా గొప్పది. విన్నారు కదండి. ఇలాంటి మంచి మంచి కథలు వినడానికి Lakshmi Nikethanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.